రండి, ఎవరో ఒకరు రండి.
రిపోర్టర్లు రావద్దు.
మీరు రావద్దా?
మీరు ఏందో తెర వెనకనే ఉండాలి.
మీరు ఇట్లా చూపియండి సార్, ఇట్లా.
అట్లా చూపెట్టమంటావా?
వీడియో
వస్తుందా? వస్తుందా?
మీరు సార్.
అనుకోలేదు.
సార్, ఇది
మనము చౌడమ్మ చెరువు అనేది గంగాపూర్లో మన అధికారం మా అండర్లో ఉంది. సో గత 2-3 రోజుల నుంచి ఇక్కడ భవ్య సీడ్స్ అనే వాళ్ళు చెరువు నుంచి మట్టి తీయడం జరుగుతుంది. అది మాకు కంప్లైంట్ వస్తే దాని మీద చర్యల కోసం నోటీస్ ఇవ్వడానికనే వచ్చాము. ఇప్పుడు నోటీస్ ఇచ్చి ఎంఆర్ఓ గారికి ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తాం. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ జడ్చర్ల మండలం గంగాపూర్లోని చౌడమ్మ చెరువులోది మట్టి తీస్తున్నారని చెప్పి న్యూస్ పేపర్ ద్వారా మాకు తెలిసింది. వేరే రైతులను కూడా ఎంక్వైరీ చేస్తే ఇక్కడ భవ్య సీడ్స్ అనే కంపెనీ వాళ్ళు తీస్తున్నారని వాళ్ళ సీడ్ కంపెనీకి రావడం జరిగింది. వాళ్ళని ఎంక్వైరీ చేయడం జరిగింది. చేసింది మేనేజరు చెప్పడం జరుగుతుంది ఏంటంటే, ఈ ఊళ్ళో ఉన్న పెద్ద మనుషులు వాళ్ళు మాట్లాడి చేసాం సార్ అని చెప్తున్నారు. వాళ్ళు కూడా చెప్పింది ఏంటంటే రైతు కోసమే కదా సార్ అని చెప్తున్నారు. అది ఏదైనా అనధికారంగా తీసినట్టే ఇది పరిగణిస్తున్నాము. సో దీని మీద యాక్షన్ తీసుకోవాల్సింది తీసుకుంటాము. అండ్ ఫస్ట్ అయితే ఇనిషియల్గా నోటీస్ ఇస్తున్నాము. మళ్ళీ ఎంఆర్ఓ గారికి కూడా ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
అంటే నోటీస్ ఇంకా పోలీస్
నోటీస్ ఇన్ఫర్మేషన్ అనేది పాస్ చేస్తాం.
ఎంఆర్ఓకు.
పొగ.